అలాగే కొండలు గుట్టలు తోటకి రాజకీయాల్లోకి రాలా. నేను రెండు వేల పార్టీ కార్యాలయాన్ని దాడి చేయాలా, తెలుగుదేశం పార్టీ మనుషుల్ని ఇబ్బంది పెట్టాలా. నేను ప్రజాస్వామ్యంలో ప్రజలకు మంచి చేయడానికి రాజకీయాల్లోకి రావాలి కానీ పనికి మూడు పనులు చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన ప్రజలకు మంచి చేయాలి తప్ప సమస్యలను పరిష్కరించడానికి రాజకీయాల్లోకి రావాలి కానీ సమస్యలు సృష్టించడానికి రాజకీయాల్లోకి రావాలని అడుగుతున్నాను మిమ్మల్ని సోదరులారా. పోలీస్ కేసులు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద నాలుగు వేల ఐదు వందల కేసులు, ఇవాళ ఎన్నికల్లో మీరు ఓటేసేది నియోజకవర్గాన్ని బాగు చేయడానిక గొడవలు పెట్టుకోవడానికి మిమ్మల్ని అడుగుతున్నారు సోదరులారా. ఎట్టి పరిస్థితుల్లో సోదరులారా, జగన్మోహన్ రెడ్డి తిట్టిన పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు భార్యలు తిట్టిన పరిస్థితి మీరు మర్చిపోయారని అడుగుతున్నారు సోదరులారా. అలాగే చంద్రబాబు నాయుడు గారు భార్యను తిట్టిన పరిస్థితి సోదరులారా, ఇలాంటి రాజకీయాలు అవసరం అని మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది సోదరులారా. ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళాలంటే గన్నవరం నుంచి ప్రశాంతమైన నియోజకవర్గాన్ని గత వైభవం రావాలంటే నాకు అవకాశం ఉందని నాకు సైకిల్ గుర్తు మీద ఓటేసి శాసనసభకు పంపించమని మిమ్మల్ని మరోసారి అభ్యర్థిస్తూ, రాబోయే ఈ నెల పదిహేను నా కోసం పనిచేస్తే నేను కృష్ణా జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ ఎలా అభివృద్ధి చేస్తాను, అలాగే గన్నవరాన్ని అభివృద్ధి బాటలో పరుగులు తీపిస్తానని చంద్రబాబు నాయుడు గారు ఒకటే అడిగా చేరిన రోజు కుప్పం కన్నా బాగా అభివృద్ధి చేయమని ఆయన మాట ఇచ్చాడు. ఈ నియోజకవర్గాన్ని చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఉమ్మడి సంకీర్ణ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా చూస్తారు సోదరులారా. ఈ నియోజకవర్గంలో రోడ్లు బాగుపడాలన్నా, IT company, SC లాంటి కంపెనీ రావాలన్నా, మళ్ళీ పారిశ్రామిక ముప్పై వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలన్నా, వీరబ్రహ్మగూడెంలో ఉపాధి అవకాశాలు కలగాలన్నా, ఎయిర్పోర్ట్ ఎదురుగా పదిహేను ఎకరాల భూమి నూట యాభై కోట్ల ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అవుతుంటే నేను కాపాడా. ప్రభుత్వ ఆస్తులను కాపాడటానికి కూడా ప్రతిపక్షంలో పనిచేయాల్సిన దుస్థితి ఈ నియోజకవర్గంలో నెలకొంటే ఏమాత్రం సందేహం లేదు సోదరులారా. మీరు అవకాశం ఇచ్చి ఆశీర్వదించి గన్నవరం నుంచి శాసనసభకి ఎందరో మహానుభావులకి అవకాశం ఇచ్చారు. మీరు ఈ గ్రామంలో పుట్టిన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు ఎమ్మెల్సీగా పనిచేశాడు, కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, అలాగే ఉక్కు కాకాని కాకాని వెంకటరత్నం గారు. వస్తుంది సోదరులారా, కమ్యూనిస్టు పార్టీ యోధులు ప్రాతినిధ్యం వహించిన ఈ నియోజకవర్గంలో ప్రజలు చూస్తూ ఊరుకుంటే ఎలా అడుగుతున్నారు సోదరులారా. నందమూరులో చెరువులు తవ్వుతుంటే నందమూరు గ్రామస్తులైన మీరు అది ఉమ్మడి ఆస్తి, దాని మీద వచ్చే కోటి రూపాయలు ఊరు అభివృద్ధికి ఉపయోగించాలని మీరు తింటాడని ఎందుకు నిలదీయలేదని అడుగుతున్నారు సోదరులారా. ప్రజాస్వామ్యంలో ప్రజలు మంచప్పుడు ఊరు గ్రామం వైపు నిలబడండి, పార్టీల వైపు నిలబడితే గ్రామం నష్టపోతుంది. ఊరు ఉమ్మడి ఆస్తిని కాపాడుకోవాల్సినప్పుడు ఊరంతా ఒకటవమని రాబోయే కాలంలో నాకు అవకాశం ఇస్తే మీ నందమూరు గ్రామం చెరువులోంచి మట్టి నీరు చెట్టు లాంటి పథకం తెలుగుదేశం ప్రభుత్వం పెట్టినా ఆ వచ్చే డబ్బు మీ గ్రామ అభివృద్ధికే వినియోగిస్తారు. నేను తినడానికి రాజకీయాల్లోకి రాలేదని మరోసారి తెలియజేస్తూ, మీరు మంచి చూసి మంచి గుణం చూసి ఓటేయమని మిమ్మల్ని అభ్యర్థిస్తూ, ఒక్కసారి అవకాశం ఇవ్వమని అడుగుతూ, ఈ రాష్ట్రం అంధకారంలో ఉంది, రోడ్లు బాగోని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు అవ్వాలన్నా అభివృద్ధి అటకెక్కింది సోదరులారా. పరిశ్రమలు రావాలన్నా ఈ రాష్ట్రానికి అప్పులు పాలైపోయిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భావి తరాలని బానిసత్వంలోకి నెట్టిన పరిస్థితి. ఈ పరిస్థితి నుంచి నేనని చెప్పే మాటలుగా సోదరులారా, మీరు గణాంకాలు చూడండి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు పదివేల కోట్లు ఉన్న బడ్జెట్ ని యాభై రెండు వేల కోట్లకి ఈ రాష్ట్ర ఆదాయాన్ని పెంచిన నిజం కాదా అని చూడండి సోదరులారా. ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర ఆదాయం పెరగపోగా, బడ్జెట్ ఆదాయం పెరగపోగా అప్పుల ఊబిలో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. ఈ డబ్బంతా మళ్ళీ మనమే కట్టాలి సోదరులారా. ప్రతి పుట్టే బిడ్డ మీద కూడా అప్పు చేసే దుస్థితి రాష్ట్రంలో నెలకొంది సోదరులారా. నేను రాజకీయాల్లో మంచి చేతకు వచ్చా, కేవలం కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయినా నేను ఏ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ ఒక్కటంటే ఒక్క కేసు కూడా పెట్టలేదు సోదరులారా. మంచి చేతకు వచ్చిన నన్ను ఆశీర్వదించమని మీరు అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తారని బలంగా నమ్ముతూ మీ గ్రామం నుంచి అత్యధిక మెజార్టీని నాకు కట్టబెట్టమని మరోసారి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్న సోదరులారా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
నాయకత్వం.